అందరికీ నమస్కారం. నేను రాసిన రెండో పుస్తకం విద్య వికసించేదెలా గురించి ఆల్రెడీ మొదటి వీడియోలో నేను పూర్తిగా వివరించడం జరిగింది. ఈ పుస్తకం మరి ఎవరికి అంకితం ఇవ్వడం జరిగింది, దీని యొక్క ముందు మాటలు ఇవన్నీ కూడా చాలా అంశాలను కూడా నేనైతే ఈ పుస్తకం యొక్క నేపథ్యాన్ని నేను వివరించాను. ఈ పాతూరు సుధాకర్ రెడ్డి సారు ముందు మాట కూడా పూర్తిగా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎమ్మెల్సీగా ఉన్న పూల రవీందర్ సార్ మరి నాకు మంచి శ్రేయోభిలాషిగా ఉండే సారు నాకు సంస్కరణాభిలాష అని ఒక ముందు మాట రాయడం జరిగింది. ఒక నిరుపేద సామాన్య కుటుంబంలో జన్మించిన రమేష్ పట్టుదలతో స్వయం కృషితో చదివి ఉత్తమ విద్యార్థిగా, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా, రచయితగా ఎదిగినందుకు రమేష్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రమేష్లో ఉన్న సామాజిక స్పృహ, సృజనాత్మకత నాకు చాలా నచ్చింది. ఆటపాటలతో విద్యను అందించడానికి పాటల పాఠాలనే పుస్తకం ఆడియో సీడీలను విద్యారంగానికి అందించి బోధనాభ్యసనను సులభతరం చేయటకు తన వంతు పాత్రను పోషించాడు రమేష్. నేడు విద్యారంగంలో ప్రమాణాలు తగ్గుతుండటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆందోళన చెందుతూ విద్యా సంస్కరణలు చేయడానికి సిద్ధమవుతున్న ఈ తరుణంలో విద్యా వ్యవస్థకు ఎంతో కొంత మేలు చేయాలనే తపనతో తన వంతు బాధ్యతగా ఈ పుస్తకం ద్వారా సామాజిక అభివృద్ధిలో విద్య పాత్రను, మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి, తన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకుని విద్యను వికసింపజేయడంలో గురువుల గురుతర బాధ్యతలను గుర్తు చేయడం గొప్ప విశేషం. అంతేగాక సహపాఠ్య కార్యక్రమాల ప్రాముఖ్యతను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలను ఎలా అర్థం చేసుకోవాలో, వారిలో జ్ఞాపకశక్తిని, సహజ సామర్థ్యాలను మరియు అభ్యసనాన్ని పెంపొందించుటకు నిర్వహించాల్సిన బాధ్యతలను గుర్తు చేస్తూ బాధ్యతాయుత సమాజాన్ని నిర్మించుటకు అందరం కలిసి కృషి చేయాలని వివరించిన తీరు అద్భుతం. వీటితో పాటు విద్యా వ్యవస్థ పటిష్టానికి పేరు పొందిన గొప్ప వ్యక్తుల మరియు విద్యావేత్తల మాటలను, వివిధ వర్గాల ప్రజలను పరిశీలించి, పరిశోధించి సేకరించిన అంశాలను పొందుపరచి విద్యా ప్రమాణాలు పెంచే విద్యా వ్యవస్థ రూపకల్పన చేయుటకు ఏమి చేయాలో తన అభిప్రాయాలను సమాజంతో పంచుకోవడానికి ముందుకు వచ్చి ఈ పుస్తకం రాసి రమేష్ను అభినందిస్తున్నాను. నేడు ఉపాధ్యాయులు సమాజంలో గౌరవంగా తలెత్తుకొని తిరిగే విద్యా వ్యవస్థ రూపకల్పన జరగాలని కోరుకుంటున్న వ్యక్తిగా రమేష్ను మరోసారి అభినందిస్తూ ఈ కోణంలో కృషి చేసేవారిని అందరం అభినందిస్తూ, ఆదరిస్తూ ఆశీస్సులు తెలియజేయాలని మనస్సారా కోరుకుంటున్నానని మరి ఎక్స్ ఎమ్మెల్సీ పూల రవీందర్ గారు మరి నా పైన ఉన్న ప్రేమ అభిమానంతో మరి ముందు మాట రాయడం జరిగింది. మరి అప్పటి కలెక్టర్ పి సత్యనారాయణ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ మేజిస్ట్రేట్ నల్లగొండ. మరి పరిష్కారాలు అనుసరణీయం. విద్యా వికాసానికి రమేష్ చూపిన పరిష్కారాలు చక్కగా ఉపాధ్యాయులందరికీ అనుసరణీయంగా ఉన్నాయి. చిన్న వయసులో ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించిన ఈ ఉపాధ్యాయుడు అందరికీ ఆదర్శప్రాయుడు. రమేష్ రాసిన ఈ పుస్తకం ప్రతి ఉపాధ్యాయుడికి ఒక కరదీపికగా, దిక్సూచిగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఉపాధ్యాయుడు కేవలం పాఠశాలలకే పరిమితం కాదని, అతడు ఒక సంస్కర్త అని రమేష్ భావించారు. సమాజ వికాసానికి పరితపించారు. విద్యార్థుల్లో సహజ సామర్థ్యాలను గుర్తించి ఆ దిశగా ఉపాధ్యాయుడు బోధన చేయాలని సూచించారు. ఇది అక్షర సత్యం. ఈ పుస్తకం ప్రతి ఉపాధ్యాయుడి చేతిలో తప్పకుండా ఉండాల్సిందే. ఎందుకంటే బోధనల్లోని అనేక సమస్యలకు రమేష్ చక్కటి పరిష్కారాలు చూపారు. ఈ ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థిగా మరిన్ని పుస్తకాలు రాసి ఉపాధ్యాయ లోకానికి ఆదర్శంగా నిలుస్తూ మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ అంటూ మరి ఆనాటి కలెక్టర్ పి సత్యనారాయణ రెడ్డి సారు మరి ఈ ముందు మాట రాయడం జరిగింది. అలాగే M V Gonareddy sir, secretary World Federation of Teachers Union. మరి ఈసారి అయితే నాకు గత పదిహేను సంవత్సరాలుగా నిరంతరం మరి నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ నాకు ఒక మార్గదర్శిగా సార్ అయితే ఉన్నాడు. సారు మొదటి నేను సమాజ హితులు అనే కార్యక్రమం స్టార్ట్ చేసింది కూడా ఎంవి గోనారెడ్డి సార్ తోటే. సారు నిరంతరం మరి విద్యా వ్యవస్థ పట్ల, విద్యా రంగంలో సంస్కరణ రావాలని, సమాజంలో ఉన్న అన్ని సమస్యలకు మరి ఎంతో కొంత పరిష్కారం కనుక్కోవడానికి అనేక సంఘాల్లో నిరంతరం పనిచేస్తూ ఉంటాడు. మరి సారు ఒక నిరంతరం కష్టపడే మరి ఒక ఆదర్శ భావాజాల ఉన్న వ్యక్తి. సారు కూడా మెసేజ్ నాకు రాసి ఇవ్వడం జరిగింది. I came to know about Mister Ramesh through print media as a teacher who admitted his children in the school where he is working. He is an ideal teacher who is doing his best to strengthen public funded education system with dedication and commitment. He treats students on par with his own children and teaches them with passion. He developed an art of innovative teaching through songs. He wrote a book already which has become very popular among teachers. Again, he is trying to bring out a book on education system with his rich experience, which may serve as a reference book for teachers in school education. Today we need such committed teachers to strengthen and sustain public funded education system at school level. I appreciate his effort on behalf of World Federation of Teachers Union and wish him all the best in all his future endeavors. Long live public funded education system అంటూ మరి ఎంవి గోనారెడ్డి సారు నాకు ఒక ముందు మాట అయితే మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పద్మశ్రీ శ్రీ కూరెల్ల విఠలాచార్య సారు మరి నాకు మా సొంత మండలము, మరి మా గ్రామంతో అనుబంధం ఉంది. నేను మొదట పనిచేసిన లక్ష్మీదేవి కాలంలో కూడా సార్ బంధువులు ఉండడం, అక్కడికి రావడం, మొత్తం మీద నన్ను చిన్నప్పటి నుంచి తర్వాత నేను టీచర్గా అయినప్పటి నుంచి చాలాసార్లు మేము కలుసుకున్నాం. చాలా సమావేశాల్లో కూడా మరి నా గురించి కూడా సారు అనేక విషయాలు తెలుసుకున్నాడు. నేను సార్ను చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన వ్యక్తిగా సార్ ఈ మధ్యనే పద్మశ్రీ పురస్కారం పొందడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తోటి ప్రశంసలు. సారు ఇంటినే ఒక గ్రంథాలయంగా మార్చి సారు నిరంతరం ఇప్పటికీ ఎప్పుడు మాట్లాడినా నాన్న బాగున్నాడా, అమ్మ బాగుందా, మరి మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఇట్లా మా కుటుంబంతో కూడా నిరంతరం ఒక టచ్లో ఉంటున్న వ్యక్తిగా, ఎందుకంటే మేము సారు వాళ్ళ ఇంటికి మా ఫ్యామిలీతో వెళ్ళడం జరిగింది. సారు నా రెండు పుస్తకాలను కూడా సారు చేతుల మీదుగానే ఆవిష్కరణ అయితే జరిగింది. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. మరి సారు అధ్యాపక దీపిక అంటూ నాకు ముందు మాట రాయడం జరిగింది. శ్రీ కుక్కడపు రమేష్ జన్మస్థానం రామన్నపేట మండలానికి చెందిన మునిపంపుల గ్రామం. ఈ గ్రామం మునులకు నిలయమని పూర్వకాలం నుండి చెప్పుకునే ఓ గాథ ఉన్నది. నిజంగా ఈ ఊరి మట్టిలో ఏ మహాశక్తి ఉన్నదో కానీ ఇచ్చట గొప్ప వైద్యులు, మహాపండితులు, పరిశోధకులు, న్యాయవాదులు, ఆదర్శ ఉపాధ్యాయులు, ప్రముఖ ప్రజాప్రతినిధులు, పేరెన్నికగన్న వ్యవసాయ వ్యాపార రంగాలలో కృషి చేసిన వారెందరో పుట్టారు. ఆ పరంపరలోనే ఉత్తమ కవిగా, రచయితగా, గాయకుడిగా, ఆదర్శ ఉపాధ్యాయుడిగా దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న చిరంజీవి రమేష్ ఈ ఊరిలో పుట్టాడు. ఈయన తల్లిదండ్రులు శ్రీమతి కుక్కడపు ఎల్లమ్మ, గోపాల్. వీరి పట్ల మహాకవి జాషువా చెప్పిన మాటలు కవినిగన్న తల్లి గర్భంబు ధన్యంబు అక్షర సత్యం. రమేష్ ఇదివరలోనే బాల సాహిత్యానికి సంబంధించిన పాటల పాఠాలు అనే ఉత్తమ గ్రంథం రాశాడు. అది అధ్యాపక లోకాన్ని, విద్యార్థి లోకాన్ని ఎంతో ఆకట్టుకుంది. ఎందరో సాహితీమూర్తులు మెచ్చుకుని ఆశీర్వదించారు. రమేష్ రచించిన ప్రస్తుత కృతి విద్య వికసించేదెలా. ఈ గ్రంథ నేపథ్యమంతా విద్యారంగమే. దీనిలో అంశాలన్నీ రమేష్ విద్యార్థిగా, ఉపాధ్యాయుడిగా, ఓ సామాజిక స్పృహ కలిగిన రచయితగా, విద్యా విధాన సంస్కరణాభిలాషిగా పొందిన అనుభవాలే. ఈ గ్రంథంలో విద్యాభివృద్ధిలో సమాజ బాధ్యత, విద్యార్థి పురోగమనంలో తల్లిదండ్రుల పాత్ర, ఉపాధ్యాయుల పాత్ర, విద్యాలయాల నిర్వహణలో ప్రభుత్వ పర్యవేక్షణకు సంబంధించిన అనేక విషయాలను స్పృశిస్తూ, సమస్యలను ఎత్తిచూపుతూ వాటికి పరిష్కారాలను కూడా తెలియపరచడం విశేషం. ఇందులో నాటి వ్యాస మహర్షి మొదలుకొని నేటి అబ్దుల్ కలాం వరకు గల ప్రముఖులు విద్యారంగ ప్రగతి గురించి చెప్పిన సందేశాలు చోటు చేసుకోవడం ఈ రచన ప్రాశస్త్యానికి ప్రబల తార్కాణం. ఈ కృతి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. కృతికర్త విద్యా ప్రమాణాలు పెరగడానికి, అధ్యాపన రంగం మెరుగు కావడానికి, విద్యార్థులు ఉత్తమ ప్రతిభా సామర్థ్యాలను పెంపొందించుకుని ఔన్నత్యం సాధించడానికి విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గుర్తు చేస్తూ ఎంతో కృషి చేసి రాసిన గ్రంథం చిరంజీవి కుక్కడపు రమేష్. ఓ విలువైన గ్రంథాన్ని తెలుగు సారస్వత లోకానికి అందించినందుకు మనసారా అభినందిస్తున్నాను. ముందు ముందు ఇంకెన్నో ఉత్తమ గ్రంథాలు వీరి కలం నుండి రావాలని ఆశిస్తున్నాను. కూరల్లా విఠలాచార్య సార్. మరి సారు చాలా మరి నన్ను పరిశీలించి నా పుస్తకాన్ని మరి ఆసాంతం చదివి సార్ రాయడం జరిగింది. ఆ తర్వాత నా పుస్తకం మరి సాహితీ మిత్రమండలి డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య సార్ అయితే మరి నిరంతరం నాకు నల్గొండలో పూర్తిగా దానికి సహాయ సహకారాలు మరి దానికి సంబంధించిన నాకు గైడెన్స్ అయితే పూర్తిగా ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా నేనైతే ఈ రెండో పుస్తకాన్ని కూడా అక్కడే నేను నల్లగొండలోనే మరి డీటీపీ అయితే చేయించడం జరిగింది. సారు మరి దీన్ని ఒక కరదీపిక అంటూ సార్ నాకు ముందు మాట రాయడం జరిగింది. విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే గురుతరమైన బాధ్యత ఉపాధ్యాయులపైన ఉంది. సమాజంలో తల్లి తండ్రి తర్వాత అంతటి స్థానం ఉపాధ్యాయునిది. ప్రాచీన కాలంలో గురు శిష్యుల బంధం చాలా గొప్పగా ఉండేది. పిల్లలు తల్లిదండ్రులను వదిలిపెట్టి సుమారు పది నుండి పన్నెండు సంవత్సరాలు గురువుల వద్ద విద్యాభ్యాసం గావించి ఆయా విద్యల యందు ప్రావీణ్యులైన తర్వాత ఇంటికి తిరిగి వచ్చేవారు. కాలక్రమేణా శిష్యుల మధ్య ఉన్న సంబంధం క్రమక్రమంగా సన్నగిల్లుతూ వచ్చింది. విద్య ఎప్పుడైతే వ్యాపారమయమయ్యిందో అప్పుడే గురు శిష్యుల మధ్య అనుబంధం అంతగా లేకుండా పోయింది. ఇటీవల కాలంలో పాఠశాలల్లో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయుల్లో కొంతమంది తాము చేస్తున్న వృత్తినే కించపరుచుకోవడం, వృత్తి పట్ల సరైన అంకితభావం లేకపోవడం అనేవి గమనిస్తున్నాం. సరిగ్గా ఇటువంటి సమయంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థను సరి అయిన గాడిలో పెట్టడం కోసమే కాకుండా విద్యార్థుల్లో విద్యతో పాటు మానవీయ విలువల్ని పెంపొందించాలన్న తపనతో తన వృత్తి ధర్మాన్ని సంపూర్ణంగా నిర్వహిస్తున్న ఉపాధ్యాయ మిత్రుడు కుక్కడపు రమేష్. ఈయన రచించిన పుస్తకమే విద్య వికసించేదెలా. ప్రస్తుత విద్యా వ్యవస్థ ఈ విధంగా దిగజారిపోవడానికి గల కారణాలను అన్వేషిస్తూ ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా తన వంతు బాధ్యతను నిర్వర్తించే క్రమంలో విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను పరిశీలించి పరిశోధించిన అంశాలను ఏర్చి కూర్చి తన అభిప్రాయాలను పది మందితో పంచుకోవాలనే ఉద్దేశంతో రమేష్ ఈ పుస్తకాన్ని రాశాడు. విద్యారంగం పట్ల ఉన్న అభిమానం, వృత్తి పట్ల ఉన్న అంకిత భావం ఈ రెండు రమేష్ను ఉత్తమ ఉపాధ్యాయునిగా తీర్చిదిద్దాయి. తన పాఠశాల తన విద్యార్థులకి పరిమితం కాకుండా మొత్తం విద్యా వ్యవస్థనే సుసంపన్నం చేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రాశాడు. గతంలో పాటల పాఠాలు పుస్తకాన్ని రచించి అధికారులు, సహోపాధ్యాయుల మన్ననల్ని మెప్పును పొందడం జరిగింది. అదేవిధంగా ఈ పుస్తకం కూడా అటు ఉపాధ్యాయులకు ఇటు విద్యార్థులకు కరదీపికగా ఉంటూ విద్యారంగాన్ని సుసంపన్నం చేస్తుందని ఆశిస్తున్నాం. రమేష్ కలం నుండి మరిన్ని రచనలు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి బాసరాజు యాదగిరి సార్, మరి డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య సార్ నా పుస్తక ఆవిష్కరణ సాహితీ మిత్రమండలి ద్వారా చేస్తూ వాళ్ళు నాకు ఈ ముందు మాట రాయడం జరిగింది. అలాగే ఎన్ వెంకటరమణారెడ్డి సార్ సారు నాకు జన విజ్ఞాన వేదిక, అంతకుముందు నుంచే కొంత పరిచయం. జన విజ్ఞాన వేదిక నల్లగొండ మరి ప్రధాన కార్యదర్శిగా ఉండే సార్ అప్పుడు మంచి ప్రయత్నం అంటూ నాకు ముందు మాట రాయడం జరిగింది. నేడు విద్యారంగం తీవ్ర ఒడిదుడుకులకు గురవుతుంది. విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పడిపోయి శాస్త్రీయ వైఖరులు తగ్గుతున్నాయి. దీంతో విలువలు క్షీణించడం, మానవ సంబంధాలు బలహీనపడడం, అశ అశాంతి ప్రబలిపోవడం, మూఢనమ్మకాలు కొనసాగడం మన సమాజంలో ప్రస్తుతం మనం గమనిస్తున్నాం. ప్ర పరిస్థితి ఇలాగే కొనసాగితే జాతి మనుగడకు పెనువిప్పు కలుగుతుంది. దీనిని అరికట్టే సామర్థ్యం ప్రభుత్వంతో పాటు సమాజంలోని అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా ఉపాధ్యాయులకు మాత్రమే ఉంది అని నమ్మిన రమేష్ విద్యారంగంలో విప్లవాత్మకమైన సంస్కరణలు ఆశిస్తూ విద్య వికసించేదెలా అనే ఈ పుస్తకం ద్వారా ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు ప్రభుత్వానికి దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేశాడు. సమాజంలో నేను ఒక వ్యక్తిగా అని జీవించకుండా తన వంతుగా సమాజానికి, విద్యారంగానికి ఎంతో కొంత మేలు చేయాలనే తపనతో ఈ పుస్తకాన్ని రచించిన ఆదర్శ ఉపాధ్యాయుడు రమేష్ గారికి ఈ సమాజం, విద్యారంగం రుణపడి ఉంటుంది. అంతేకాదు, ఈ పుస్తకంలోని విషయాలు సమాజంలో జీవిస్తున్న ప్రతి వ్యక్తిని ఆలోచింపజేస్తూ ఆచరణకు వారి వంతు సహకారం అందించే విధంగా ఉన్నాయి. దీనితో పాటు విద్యారంగంలో విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తుల సందేశాలను సేకరించి విద్యారంగంలో పనిచేసే ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపే చైతన్యాన్ని రగిల్చే ప్రయత్నం చేసిన రమేష్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ పుస్తకాన్ని ప్రతి ఉపాధ్యాయుడు, తల్లిదండ్రులు, విద్యార్థులు, రాజకీయ నాయకులు మరియు వివిధ రంగాలలోని వారు ప్రతి ఒక్కరూ తప్పక చదివి తీరాలి. ఇలాంటి పుస్తకాలు మరెన్నో ప్రచురించాలని రమేష్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నానంటూ మరి ఎన్ వెంకటరమణారెడ్డి సారు మరి ముందు మాట్లాడడం జరిగింది. ఇది నా మాట. చివరిగా మరి నేను అంతకుముందు దుబ్బాకలో పనిచేస్తుండేవాడిని. ఇప్పుడు ప్రస్తుతం పహల్వాన్పూర్లో ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి నా మాట, విద్యార్థిలో అంతర్లీనంగా ఉన్న ప్రతిభావ్యుత్తులను వెలికి తీసేది విద్య. అయితే విద్య వికసించడానికి పునాది రాయి ప్రాథమిక విద్య. ప్రాథమిక విద్య కేవలం చదవడం, రాయడం, సామాన్య అంకగణితాలకే పరిమితం కాక మంచి జీవనానికి అవసరమైన పద్ధతులు, ఆరోగ్యపు అలవాట్లు, హస్త నైపుణ్యాలను పెంపొందించడం, భౌతిక సాంఘిక పరిసరాలపై విజ్ఞానం, మాతృదేశం, మాతృభూమిపై గౌరవభావం, క్రమశిక్షణ, దేశభక్తి, ఇతర సాంఘిక విలువలపై అవగాహన కలిగించాలి. కానీ నేడు విద్య అంటే అన్ని సబ్జెక్టులు అద్భుతంగా రాణిస్తూ ఇంగ్లీష్లో నాలుగు మాటలు మాట్లాడడమే అన్నట్లుగా మారింది. రాజ్యాంగం నలభై ఐదవ ఆదేశిక సూత్రంలో పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ విద్యను నిర్బంధంగాను ఉచితంగాను పంతొమ్మిది వందల అరవైలోగా అందజేయాలని నిర్దేశించినప్పటికీ అనేక కారణాల వల్ల కనీసం ప్రాథమిక విద్యను సార్వజనీనం చేయలేకపోయాం. దీనికి ముఖ్య కారణం క్షేత్రస్థాయిలో సమస్య పట్ల సరైన అవగాహన, చిత్తశుద్ధి గల నాయకత్వ లోపంతో పాటు పేదరికం, జనాభా పెరుగుదల, ఆర్థిక సమస్య, మత సాంఘిక రాజకీయ సమస్యలు, సమాజంలో మూఢనమ్మకాలు, ఆక్షేపణీయ వివ వివక్షలు, విద్యారంగంలో ఉన్నవారు బాధ్యతాయుతంగా వ్యవహరించకపోవడం మొదలగు మరెన్నో కారణాలున్నాయి. ప్రస్తుత విద్యా వ్యవస్థ స్థితికి ఏ ఒక్కరో కారణమని చెప్పలేము. పాలకులు చేసిన పాపాలు, ప్రజలు చేసిన మోసాలు, గురువులు చేసిన గాయాలు, అధికారుల అలసత్వాలు మొదలగునవన్నీ విద్యా వ్యవస్థలో ప్రమాణాలు తగ్గి పతనావస్థలో ప్రయాణించడానికి కారణాలుగా కనబడుతున్నాయి. అయితే సాంఘిక మార్పుకు, సమాజాభివృద్ధికి అతిశక్తివంతమైన ఆయుధం విద్య. అలాంటి విద్య వికసించడానికి పై వారందరూ తమ తమ బాధ్యతలను తప్పకుండా నిర్వహించాలి. ప్రస్తుత విద్యా వ్యవస్థలోని లోపాలకు నువ్వు అంటే నువ్వు కారణమని ఎవరో ఒకరిపై నిత్యం నిందలు వేస్తూ కూర్చోకుండా ప్రతి ఒక్కరం మన వంతు బాధ్యతలను నిర్వహిద్దాం. అందులో భాగంగానే నా వంతు బాధ్యతగా పదమూడు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న క్రమంలో నేను వేల మంది విద్యార్థులను, ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను మరియు సమాజంలోని వివిధ వర్గాల ప్రజలను గమనించి, పరిశీలించి, పరిశోధించిన అంశాలను మరియు నేను చదివిన విద్యా సంబంధిత పుస్తకాలు, మాడ్యూల్స్లలోని ముఖ్యాంశాలను ఒక పుస్తక రూపంలో తేవాలని చేసిన ప్రయత్నమే ఇది. ఈ రచనలో నాకు ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించిన మిత్రులు, హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. విజ్ఞులైన పాఠకులు నా రచనలో ఏవైనా దోషాలుంటే మన్నించి గుణాలను స్వీకరించి తగు సూచనలు, సలహాలు అందించాలని వినమ్రంగా వేడుకుంటూ ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మీ కుక్కడపు రమేష్ అంటూ నేను నా మాటగా నేను రాయడం జరిగింది. నెక్స్ట్ విషయ సూచిక చూసినట్టయితే సామాజిక అభివృద్ధి, పాఠశాల ఉపాధ్యాయుల బాధ్యత, ఇది ఒకటి నుంచి రెండు పేజీల వరకు ఉంటుంది. మంచి ఉపాధ్యాయుడు అని మరి మూడు నుంచి ఎనిమిదో పేజీ దాకా. అలాగే ఉపాధ్యాయులు వ్యక్తిత్వ వికాసం, నెక్స్ట్ విద్యా వికాసంలో విధులు, సహపాఠ్య కార్యక్రమాలు, పిల్లల సమస్యలను ఎలా పరిష్కరించగలం, జ్ఞాపక శక్తి వృద్ధి, సహజ సామర్థ్యాలు, అభ్యసనాన్ని మెరుగుపరచడం ఎలా, పిల్లల సర్వతోముఖాభివృద్ధి ఎలా సాధ్యం, విద్యకు సంబంధించిన గొప్ప వ్యక్తుల సందేశాలు, బాధ్యతాయుత సమాజం విద్య పాత్ర, విద్యా ప్రమాణాలు పెరగాలంటే ప్రభుత్వ విద్య పటిష్టానికి విద్యావంతులైన తల్లిదండ్రుల మరియు ఉత్తమ ఉపాధ్యాయుల విజ్ఞప్తులు, ఇతర అంశాలంటూ నేను ఒక పదిహేను టాపిక్స్ని ఈ పుస్తకంలో రాయడం జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో మరి మొదటి టాపిక్ మరి మొదటి ఆ రెండో టాపిక్ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. Thanks.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.